నమస్కారం. ఈ వీడియోలో మనము అనురాధ నక్షత్రం వారికి ఏ ఏ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ముందుగానే మనము కనుక్కుని, లేదా దానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు పడుతున్నట్టయితే మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకోవటం, ఒక జ్యోతిష్యుని సంప్రదించి దానికి తగిన అనుసంధానమైన వారి దశ, మహర్దశ ఏది నడుస్తోంది, షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్న దశల ఈ దశ ఈ అధిపతులు షష్ఠ అష్టమ వ్యయాధిపతులు కనెక్షన్ ఏమన్నా ఉన్నదా వారి దశల అనేది మనం చూసుకుని వాటికి అనుసంధానం చేసుకుంటూ పరిహారం చేసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది. అంటే ముఖ్యంగా అనురాధ నక్షత్రం వారికి పైత్య సంబంధమైన రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉదర సంబంధం, ప్రేగుల నొప్పులు, అలాగే స్త్రీలకు తీసుకున్నట్టయితే ఋతు సంబంధ వ్యాధులు, మూల మూలశంక అనేది రా రావచ్చు. అలాగే వీళ్ళకి జననాంగాలకు సంబంధించిన వ్యాధులు అనేవి కూడా ఇక్కడ వచ్చే అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి వారి ఈ రాశి చక్రాన్ని అనుసరించి, గ్రహస్థితిని అనుసరించి, అలాగే ఈ నక్షత్రం వారికి ఫలానా ఇది వచ్చే అవకాశం ఉన్నది అని మాత్రమే మనము ఇక్కడ చెప్తున్నాం. వ్యక్తిగత పరిశీలన చేసి కానీ మనము నిర్ధారణ చేయలేము. అప్పుడు దానికి అనుసంధానం చేసుకుంటూ వైద్యానికి, జ్యోతిష్యానికి మనము ముందుకు వెళ్ళవలసిన అవకాశం అయితే ఉంటుంది.